శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. శ్రావణ మాసంలో తులసి పూజ ఏ విధంగా చేస్తే అద్భుతమైన ఫలితాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శ్రావణ మాసం అంటే విష్ణుమూర్తికి ఇష్టమైన మాసం. అందువల్ల శ్రావణ మాసంలో చేసే tulasi pooja చాలా ప్రత్యేకమైనది. అందుకే శ్రావణ మాసంలో ప్రతిరోజు కూడా సాయంకాలం పూట కానీ ఉదయం పూట కానీ tulasi kota దగ్గర మహిళలు ప్రత్యేకమైన పూజ చేయాలి. ఆ పూజ ఎలా చేయాలి? ముందుగా tulasi kota దగ్గర శుభ్రం చేసుకొని tulasi kota దగ్గర బియ్య పిండితో కొన్ని ప్రత్యేకమైన ముగ్గులు వేయాలి. శంఖము, చక్రము, పద్మము, స్వస్తిక్ ఈ గుర్తు ముగ్గులు tulasi kota దగ్గర శ్రావణ మాసంలో వేయాలి. లేదా అష్టదళ పద్మం ముగ్గు, ఎనిమిది దళాలు ఉన్నటువంటి పద్మం ముగ్గు tulasi kota దగ్గర వేయాలి. ఆ తర్వాత tulasi kota దగ్గర మట్టి ప్రమిదలో ఆవు నెయ్యి పోసి తొమ్మిది ఒత్తులు విడిగా వేసి దీపం పెట్టాలి. tulasi మాతకు తొమ్మిది ఒత్తుల దీపం అంటే ఇష్టం. అందుకే శ్రావణ మాసం విష్ణుప్రియమైన మాసం కాబట్టి రోజు tulasi kota దగ్గర ప్రమిదలో ఆవు నెయ్యి పోసి లేదా నువ్వుల నూనె పోసి తొమ్మిది ఒత్తులు విడిగా వేసి దీపం పెట్టండి. అలాగే tulasi మాతకి గులాబీ పూలన్నా తెల్లటి పుష్పాలన్నా చాలా ఇష్టం కాబట్టి tulasi కోటలో గులాబీ పూలు తెల్లటి పుష్పాలు వేస్తూ ఓం బృందావన్యై నమః అనే మంత్రం ఇరవై ఒక్కసార్లు చదువుకోండి. ఆ తర్వాత tulasi kota చుట్టూ పదకొండు ప్రదక్షిణలు కానీ తొమ్మిది ప్రదక్షిణలు కానీ చేయండి. tulasi మాత దగ్గర నైవేద్యంగా అరటిపండు ముక్కలు, దానిమ్మ పండు గింజలు సమర్పించండి. ఈ రెండు tulasi మాతకు ప్రీతిపాత్రమైన నైవేద్యాలు. ఇలా శ్రావణ మాసంలో tulasi pooja చేసినట్లయితే సంపూర్ణంగా tulasi మాత అనుగ్రహం కలుగుతుంది. అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలను సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే శ్రావణ మాసంలో tulasi మాలికతో జపం చేస్తే కూడా అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఎవరైనా సరే శ్రావణ మాసంలో ప్రతిరోజు కూడా tulasi వేరు నుంచి లేదా tulasi కాండం నుంచి తయారు చేయబడినటువంటి నూట ఎనిమిది tulasi పూసలు ఉన్నటువంటి tulasi మాలికతో విష్ణు మంత్రాన్ని చదివితే అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ ఈ రెండు మంత్రాలలో ఏదో ఒక మంత్రాన్ని రోజు నూట ఎనిమిది లేదా యాభై నాలుగు లేదా ఇరవై ఒక్కసార్లు tulasi మాలికతో జపం చేస్తూ శ్రావణ మాసంలో చదివితే అద్భుతమైన విజయాలను సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే tulasi మాలికను శ్రావణ మాసంలో ధరించినా చాలా మంచిది. అయితే జపం చేయటానికి ధరించటానికి వేరువేరు tulasi మాలికలు ఉపయోగించాలి.
ఎవరైనా శ్రావణ మాసంలో tulasi మాలిక మెడలో వేసుకున్నట్లయితే వాళ్ళకి నిద్రా సంబంధమైన సమస్యలు ఉండవు, పీడకలలు రావు, పాండిత్యం పెరుగుతుంది. విద్యార్థులు కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో బ్రహ్మాండంగా సక్సెస్ సాధించాలంటే శ్రావణ మాసంలో tulasi మాలికను మెడలో ధరించాలి. జనాకర్షణ, ధనాకర్షణ పెంపొందింపజేసుకోవటానికి కూడా శ్రావణ మాసంలో tulasi మాలిక ధారణ విశేషంగా సహకరిస్తుంది. కాబట్టి tulasi kota దగ్గర ఇలా ప్రత్యేకమైన పూజ చేయండి. tulasi మాలికతో విష్ణు మంత్రాన్ని చదువుకోండి. శ్రావణ మాసంలో అద్భుతమైన ప్రయోజనాలు సిద్ధింపజేసుకోండి. నిత్య జీవితంలో మీకు ఎదురయ్యేటటువంటి అన్ని రకాలైన సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాలు తెలుసుకోవాలంటే, సులభమైన పరిష్కార మార్గాల ద్వారా మీకున్న సమస్యలన్నీ పోగొట్టుకోవాలంటే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.